ఫ్రెండ్స్, రష్యాబంధం దూరం, ఇక ఎగుమతి నిలిపివేత. ఈ విషయాలు అర్థమవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, రష్యా నుంచి చమురు కొనుగోలును పూర్తిగా ఆపేయాలని భారత్పై తీవ్రమైన ఒత్తిడి తెస్తున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి అదే మాట మాట్లాడారు. అయితే రష్యా నుంచి చమురు కొనుగోలును భారత్ పూర్తిగా తగ్గిస్తోందని తెలిపారు. చైనా కూడా రష్యా నుంచి చమురు కొనుగోలును భారీగా తగ్గిస్తోందని చెప్పారు. అయితే శనివారం తన ఎయిర్ ఫోర్స్ వన్ విమానంలో మలేషియా వెళ్లి మార్గం మధ్యలో ఆయన మీడియాతో మాట్లాడారు. అయితే దక్షిణ కొరియాలో జరగనున్న ఆసియా పసిఫిక్ ఆర్థిక సహకార సమాఖ్య సమావేశాల సందర్భంగా చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్తో సమావేశమైనప్పుడు రష్యా చమురు గురించి కూడా ప్రస్తావన చెప్పారు. భారత్ పాక్ మధ్య యుద్ధాన్ని తానే ఆపానని మరోసారి చెప్పుకున్నారు. అయితే భారత్ పాక్ యుద్ధంతో పాటు మరికొన్ని యుద్ధాలను ఆపడం చాలా కష్టమని, రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపడం చాలా తేలిక అని నేను భావించాను. అయితే కానీ నా అంచనా తప్పింది. భారత్ పాక్ మధ్య యుద్ధాన్ని ఆపేందుకు నేను చేయాల్సిందంతా చేశాను. రష్యా ఉక్రెయిన్ విషయంలో కూడా అదే వ్యూహం అమలు చేశాం. కానీ ఆ రెండు దేశాధినేతల మధ్య తీవ్రమైన శత్రుత్వం ఉంది. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ, రష్యా అధ్యక్షుడు పుతిన్ పరస్పరం తీవ్రంగా అసహించుకుంటారు అని ట్రంప్ తెలిపారు. చూసారా ఫ్రెండ్స్, latest update చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you watching friends.